హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. పూర్వం అవంతి రాజ్యాన్ని వీరవర్ధనుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడికి శూరసేనుడు అనే కొడుకు ఉండేవాడు. పేరులో మాత్రమే శూరత్వం ఉన్న శూరసేనుడు మూర్ఖుడిగా, పిరికివాడిగా పెరగసాగాడు. వీరవర్ధనుడి వద్ద మంత్రిగా పనిచేసే సుబుద్ధికి గుణశేఖరుడు అనే కొడుకు ఉండేవాడు. గుణశేఖరుడు చాలా తెలివైనవాడు, గొప్ప వీరుడు. రాజు కొడుకైన శూరసేనుడు, మంత్రి కొడుకైన గుణశేఖరుడు మంచి మిత్రులు. రాజు వీరవర్ధనుడు అప్పుడప్పుడు గుణశేఖరుణ్ణి పిలిచి, రాబోయే రోజుల్లో నా కొడుకు రాజు అవుతే నువ్వే మంత్రివవుతావు, కాబట్టి గుణశేఖరుణ్ణి మంచి రాజుగా తీర్చిదిద్దే బాధ్యత నీదే అని చెబుతూ ఉండేవాడు. గుణశేఖరుడు కూడా సమయం దొరికినప్పుడల్లా శూరసేనుడికి రాజనీతి గురించి, ధైర్యం గురించి నూరిపోస్తూ ఉండేవాడు. కానీ అవన్నీ బూడిదలో పోసిన పన్నీరు అయింది. శూరసేనుడు ఏమాత్రం మారలేదు. ఇలా ఉండగా ఒకసారి గాంధార దేశపు యువరాణి అయిన మణిమేకలకు స్వయంవరాన్ని ప్రకటిస్తారు. మణిమేకల తండ్రి అన్ని రాజ్యాలకు తన కూతురి చిత్రపటాన్ని పంపిస్తూ అర్హత కలిగిన క్షత్రియుడు ఎవరైనా సరే ఈ స్వయంవరంలో పాల్గొనవచ్చని, ఈ స్వయంవరం ఒక విచిత్రమైన పరీక్ష ద్వారా ఎన్నుకోబడుతుందని, ఆ వివరాలు తెలుసుకోవాలంటే గాంధార దేశానికే రావాలని పంపిస్తాడు. అవంతి రాజ్యపు రాజైన వీరవర్ధనుడు ఆ చిత్రపటాన్ని, స్వయంవరపు వివరాలను చదివి పక్కన పెట్టేస్తాడు. ఆ తరువాత మణిమేకల చిత్రపటాన్ని శూరసేనుడు చూస్తాడు. మణిమేకల అందాన్ని చూసిన శూరసేనుడు ఎలాగైనా స్వయంవరానికి వెళ్ళి మణిమేకలను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అదే మాటను తన మిత్రుడైన గుణశేఖరుడితో చెబుతాడు. ఇది విన్న గుణశేఖరుడు, అక్కడ ఎలాంటి పరీక్షలు పెడతారో మనకు తెలియదు, అనవసరంగా వెళ్ళి భంగపాటు పడడం దేనికి అని అంటాడు. దానికి శూరసేనుడు, అందుకే కదా నిన్ను రమ్మంటున్నాను, ముందుగా వెళ్ళి ఆ పరీక్ష ఏంటో తెలుసుకుందాం, ఆ తరువాత నువ్వు నాకు సహాయం చేతువు గాని అని అంటాడు. ఇది విన్న గుణశేఖరుడు, అయితే రాజుతో చెప్పి బయలుదేరదాం అని అంటాడు. దానికి శూరసేనుడు, వద్దు వద్దు, నాన్నకు తెలిస్తే మనల్ని వెళ్ళనివ్వరు, కాబట్టి మనం తెలియకుండా వెళదాం అని అంటాడు. అలా వాళ్ళిద్దరూ ప్రయాణమై గాంధార దేశాన్ని చేరుకుంటారు. అక్కడ వాళ్లకు స్వయంవరపు వివరాలు తెలుస్తాయి. స్వయంవరంలో గెలవాలంటే మూడు గదులలో నిర్వహించే మూడు వేరువేరు పరీక్షలలో విజయం సాధించాలి. మొదటి పరీక్ష మొదటి గదిలో నడవడం. అక్కడ బుసలు కొడుతూ ఎన్నో పాములు ఉంటాయి. ఆ పాముల మధ్యలో నుంచి రెండవ గదిలోకి అడుగుపెట్టాలి. రెండవ గది తలుపు వద్ద ఒక చెలికత్తె ఉంటుంది. ఆవిడ పాములు మిమ్మల్ని ఏం చేశాయి అనే ప్రశ్నను అడుగుతుంది. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పి రెండవ గదిలోకి వెళ్ళాలి. రెండవ గదిలో ఇద్దరు బ్రాహ్మణులు కూర్చుని ఉంటారు. అందులో ఒక్కరు మాత్రమే నిజమైన బ్రాహ్మణుడు, ఇంకొకరు వేరే కులానికి చెందినవారు. ఆ ఇద్దరిలో ఎవరు నిజమైన బ్రాహ్మణుడో కనిపెట్టాలి. సరిగ్గా కనిపెట్టగలిగితే మూడవ గదికి ప్రవేశం దొరుకుతుంది. మూడవ గదిలో మణిమేఖల చిత్రించిన ఒక చిత్రం ఉంటుంది. ఆ చిత్రంలో సగం ఎరుపు సగం నలుపుతో కూడిన గుర్రం ఒకటి, ఆ గుర్రం పైన ఒక అందమైన యువకుడు, ఆ యువకుడు ఎంతో నేర్పుగా ఆ గుర్రాన్ని చక్రంపైకి నడిపిస్తూ ఉండే చిత్రం అది. ఆ చిత్రం యొక్క అర్థాన్ని వివరించడమే మూడవ పరీక్ష. ఆ గదిలో ఉన్న ఒక భటుడికి దాని అర్థాన్ని వివరించాలి. ఆ అర్థం సరి అయినదైతే ఆ భటుడు ఆ వ్యక్తిని మణిమేఖల వద్దకు తీసుకుని వెళతాడు. ఇది పరీక్ష. ఈ వివరాలన్నీ తెలుసుకున్న గుణశేఖరుడు శూరసేనుడితో, శూరసేన, మొదటి పరీక్ష బుసలు కొడుతున్న పాముల మధ్యలో నుంచి నడుచుకుంటూ వెళ్లడం. అలా ప్రతి అడుగుకి పాములు ఉన్నాయంటే అవి ఖచ్చితంగా నిజమైన పాములు అయి ఉండదు, బొమ్మల పాము అయి ఉంటుంది. ఒకటి రెండు నిజమైన పాములు ఉండి ఉండవచ్చు. వాటి కూరలు తీసి అక్కడ పెట్టి ఉంటారు. కాబట్టి ధైర్యంగా నడుచుకుంటూ వెళితే మొదటి పరీక్షను నెగ్గినట్టే అని చెప్పి ఆ తరువాత మిగిలిన రెండు పరీక్షలు కూడా ఎలా నెగ్గాలో చెబుతాడు. అంతా విన్న శూరసేనుడు పోటీకి సిద్ధమవుతాడు. మొదటి పరీక్షలో నిలువెల్లా వణికిపోతూ లేని ధైర్యాన్ని తెచ్చుకుని ఎలాగోలా పాములను దాటి రెండవ గదిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఉన్న చెలికత్తె మిమ్మల్ని పాములు ఏమీ చెయ్యలేదు కదా అని అడుగుతుంది. దానికి శూరసేనుడు పాములు నన్నేం చేస్తాయి అని అంటాడు. ఇది విన్న చెలికత్తె రెండవ గదిలో వెళ్ళటానికి దారిని ఇస్తుంది. రెండవ గదిలో ఇద్దరు దర్భాసనాల మీద కూర్చుని జపం చేస్తూ ఉంటారు. ఇది చూసిన శూరసేనుడు పరీక్ష కోసమైనా లేక డబ్బులు కోసమైనా ఒక పండితుడు అన్యకులస్థుడి పక్కన సమానంగా కూర్చున్నవాడు నా దేశస్థుడైతే అతడిని ఉరి తీయించేవాడిని అని అంటాడు. ఇది విన్న వెంటనే ఇద్దర్లో ఒక వ్యక్తి ఆవేశంగా చూస్తాడు. శూరసేనుడు వెంటనే ఆ వ్యక్తిని చూపించి ఇతడే నిజమైన బ్రాహ్మణుడు అని చెబుతాడు. భటుడు అతడికి నమస్కరించి మూడవ గదికి దారిని చూపుతాడు. మూడవ గదిలోనికి ప్రవేశించగానే చిత్రపటాన్ని చూసిన శూరసేనుడు కాసేపు ఆలోచించినట్టు నటించి అక్కడ ఉన్న భటుడితో, ఈ చక్రం కాలచక్రాన్ని సూచిస్తుంది. గుర్రం జీవితాన్ని సూచిస్తే అందులో ఉన్న నలుపు తెలుపులు సుఖదుఖాలను సూచిస్తుంది. సుఖదుఖాలను రెండిటిని సమానంగా తీసుకుంటూ జీవితమనే అశ్వాన్ని అధిరోహించి కళ్ళెం జారిపోకుండా అదుపులో ఉంచుకుని కాలాన్ని కీర్తితో అధిగమించిన ధీరుణ్ణి నేను పెళ్లాడతాను అని అర్థం. శూరపాలుడు ఇలా చెప్పగానే భటుడు అతడికి నమస్కరించి యువరాణి మణిమేఖల గదిలోనికి తీసుకుని వెళతాడు. శూరసేనుడు అక్కడికి చేరేటప్పటికీ మణిమేఖలకు అతడి విషయం అందుతుంది. మొదటి గదిలో నడుస్తున్నప్పుడు అతడు ఎలా వణికిపోయాడో ఆ వివరాలన్నీ అంతకు ముందే యువరాణి మణిమేఖలకు వేగుల ద్వారా తెలిసింది. అటువంటి వాడు ఇప్పుడు విజయం సాధించాడు అని తెలియగానే మణిమేఖల నమ్మలేకపోయింది. సునిశిత బుద్ధిగల మణిమేఖలకు ఇతడి విజయం వెనుక ఎవరైనా ఉన్నారా అన్న అనుమానం వచ్చింది. విజయగర్వంతో నిల్చుకుని ఉన్న శూరసేనుణ్ణి చూసి, మూడు పరీక్షలలో ఎంతో చాకచక్యంగా నెగ్గినందుకు ముందుగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. అయితే ఈ మూడు పరీక్షలు నెగ్గినవారు ఇంకొక పరీక్షలో కూడా నెగ్గవలసి ఉంటుంది అని చెబుతుంది. ఇది విన్న శూరసేనుడు కోపంతో, మళ్లీ పరీక్ష, ఇది ముందే చెప్పలేదే అని అడుగుతాడు. దానికి మణిమేఖల, అలా కోపగించుకోకండి, ఈ పరీక్షలో మీరు చేయవలసింది ఏమీ లేదు. మా గురువుగారు మిమ్మల్ని చూసి ఈ పరీక్ష మీరు మీ స్వంత బుద్ధితోనే నెగ్గారా లేదా అని నిర్ణయిస్తారు అని చెబుతుంది. ఇది విన్న శూరసేనుడు, ఎవడా గురువు, ఎలా నిర్ణయిస్తాడు అని అడుగుతాడు. శూరసేనుడు గురువును అలా మాట్లాడినందుకు మణిమేఖల నొచ్చుకుంటుంది. తరువాత శూరసేనుడితో, మా గురువు తన మంత్రశక్తితో మీ నిజాయితీని పరీక్షిస్తారు. ఒకవేళ ఇదంతా మీ స్వంత బుద్ధి కాదని, ఇందులో ఏదైనా మోసం ఉందని తెలిస్తే మీరు వెంటనే కురూపిగా మారిపోతారు. అంతేకాకుండా రాజదండన కూడా విధిస్తారు అని చెబుతుంది. శూరసేనుడు కోపంతో, ఇది నాకు అవమానకరం. ఇప్పుడే నేను మా రాజ్యానికి వెళ్ళి సైన్యంతో మీ దేశంపైకి యుద్ధానికి వస్తాను. యుద్ధంలో ఓడించి నిన్ను ఎలాగైనా ఎత్తుకుని వెళతాను అని చెబుతాడు. అప్పుడు మణిమేఖల చిరునవ్వు నవ్వి, శూరసేన, తోటి వ్యక్తులతో ఇంత హీనంగా మాట్లాడుతున్నావు, నిన్ను ఈ పరీక్షలో గెలిపించింది గుణశేఖరుడు కాదా అని అడుగుతుంది. ఇది విన్న గుణశేఖరుడు నిర్ఘాంతపోతాడు. అప్పుడు మణిమేఖల, ఇక మీరు వెళ్ళి మీ మంత్రి కొడుకుని పంపించండి అని అంటుంది. శూరసేనుడు గుణశేఖరుడి వద్దకు వచ్చి జరిగిందంతా చెబుతాడు. గుణశేఖరుడు కాసేపు ఆలోచించి, యువరాజా, ఏదైనా ప్రమాదం జరగవచ్చు. మీరు వెంటనే మన రాజ్యానికి బయలుదేరండి. నేను మీ వెనకే వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను అని చెప్పి మణిమేఖల వద్దకు వస్తాడు. గుణశేఖరుడి అందాన్ని చూసిన మణిమేఖల కాసేపు నిశ్చేష్టురాలై తరువాత గుణశేఖరుణ్ణి కూర్చోమని ఆసనాన్ని చూపిస్తుంది. గుణశేఖరుడితో, మీరు పరోక్షంగా ఈ పరీక్షలో నెగ్గారు కాబట్టి నన్ను వరించే అర్హత మీకే ఉంది అని చెబుతుంది.
ఇది విన్న గుణశేఖరుడు, పరీక్షల్లో పాల్గొని జయించినవాడు మాత్రమే విజయాన్ని సాధిస్తాడు. సమాధానాలు తెలిసిన వాళ్ళు, పోటీలో పాల్గొనని వాళ్ళు విజేతలు కాలేరు అని అంటాడు. ఇది విన్న మణిమేఖల చిరునవ్వు నవ్వి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. మణిమేఖల నవ్వుకు కారణం ఏంటని ఆలోచిస్తూ గుణశేఖరుడు తన రాజ్యానికి బయలుదేరుతాడు. శూరసేనుడు గుణశేఖరుడు రాజ్యానికి వెళ్లి రాజు వీరవర్ధనుడితో జరిగిందంతా చెబుతారు. అంతా విన్న వీరవర్ధనుడు కాసేపు మౌనంగా ఉండి తరువాత గుణశేఖరుడితో, రేపు మనిద్దరం అడవికి వేటకు వెళదాం అని అంటాడు. మరుసటి రోజు గుణశేఖరుడు వీరవర్ధనుడు వేటకు వెళ్ళినప్పుడు వీరవర్ధనుడు వెనుక నుంచి కత్తిని తీసి గుణశేఖరుణ్ణి చంపబోతాడు. ఇది ముందుగానే ఊహించిన గుణశేఖరుడు రాజు చెయ్యి పట్టుకుని, నీ కుమారుడి బుద్ధిలేనితనం బయటపడటానికి కారణం నా స్వార్థం కాదు, యువరాణి మణిమేఖల తెలివితేటలు అని చెప్పి రాజును గుర్రం నుంచి కిందకు తోసేసి గుర్రాన్ని గాంధార దేశం వైపుకి పోనిస్తాడు. గాంధార దేశం చేరుకుని మణిమేఖలను కలుసుకుని తాను వివాహానికి సిద్ధమేనని చెబుతాడు. మణిమేఖలకు గుణశేఖరుడికి వైభవంగా వివాహాన్ని జరిపిస్తారు. తరువాత కొన్ని రోజులకే గుణశేఖరుడు గాంధార దేశపు సైన్యాన్ని అవంతి రాజ్యానికి తీసుకుని వెళ్లి వీరవర్ధనుణ్ణి ఓడించి రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని సింహాసనాన్ని ఆక్రమించుకుంటాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, నాదొక సందేహం. ఈ కథలో బుద్ధిహీనులు ఎవరు? అంతవరకు రాజకుటుంబానికి సేవ చేస్తూ మణిమేఖలను పెళ్లాడటం కోసం రాజుపై ఎదురు తిరగటం గుణశేఖరుడు చేసిన మోసం కాదా? అలాగే గుణశేఖరుడు పెళ్లికి నిరాకరించినప్పుడు మణిమేఖల ఎందుకు నవ్వింది? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అని అంటాడు. దానికి విక్రమార్కుడు, ఇందులో రాజు వీరవర్ధనుడు, అతడి కొడుకైన శూరసేనుడు ఒకరికి మించి ఒకరు బుద్ధిహీనులని తెలుస్తోంది. తన కొడుకును మణిమేఖల వరించనందుకు కోపం, గుణశేఖరుణ్ణి వరించినందుకు అసూయ పుట్టడంతో రాజు గుణశేఖరుణ్ణి చంపాలని అనుకుంటాడు. ఇందులో తన నేరం ఏమీ లేకపోయినా రాజు తనని చంపాలని అనుకుంటున్నాడని తెలుసుకున్న గుణశేఖరుడికి రాజుపై భక్తి పోయింది. ఇటువంటి మూర్ఖుల వద్ద నుంచి రాజ్యాన్ని కాపాడాలని యుద్ధం చేసి ఆ రాజ్యాన్ని గెలుచుకున్నాడు. ఇక మణిమేఖల నవ్వుకు కారణమేంటంటే శూరసేనుడిలాగే అతడి తండ్రి కూడా బుద్ధిహీనుడైతే ఏం జరుగుతుందో ముందే ఊహించి నవ్వింది అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.